చప్పట్లు కొడదాం. ఎంత మంచి దేవుడవేసయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నువ్వెంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ పోయేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ పోయేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. పరిశుద్ధుడా, ఈరోజు నువ్వు మంచి దేవుడు అని నమ్మామయ్యా. ఇక్కడ నుండి మా జీవితాల్లో స్థానం లేదేమో, ఇక్కడ నుండి మా జీవితాల్లో నీకు స్థానం ఉంది నాయనా. ఈ బతుకు నీది, ఈ జీవితం నీది నాయన. నీకు ఇష్టపూర్వకంగా బతుకుతానైనా. అయ్యా, ఇక్కడ మోకరించి మా పిల్లలందరినీ పేరు పేరు చొప్పున జ్ఞాపకం చేసుకోండి. చీకటి శక్తులు అంధకార క్రియలతో బాధించబడుతున్న ప్రతి రుగ్మత యేసునామములో తొలగిపోవును గాక. ప్రతి బంధకాలకు యేసునామములో విడుదల ప్రకటన చేస్తాం. ప్రతి చీకటి శక్తులు పారిపోవును గాక. యవనస్తులకు మంచి భవిష్యత్తు వచ్చును గాక. ఉద్యోగాలు వచ్చును గాక. కొత్త వ్యాపారాలు పుట్టును గాక. కొత్త గృహాలు కట్టుకుందును గాక. కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయబడును గాక. కొత్త ఉద్యోగాలు వచ్చును గాక. చక్కని వివాహాలు జరుగును గాక. గర్భఫలాలు కలుగును గాక. రుణభారాలు క్లియర్ అయిపోవును గాక. మంచి కుటుంబాలు నెలకొల్పోను గాక. శాంతి సమాధానం యేసునామములో వీళ్ళ జీవితాలు కలుగును గాక. అయ్యా, నీ నామములో ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.